టీమిండియా ప్రపంచంలో టీ ట్వంటీ ఆటగాళ్ళు, ప్రపంచంలో టీ ట్వంటీ నెంబర్ వన్ ఫీల్డర్లు, నెంబర్ వన్ బౌలర్ ఉన్నట్టు టీమిండియా. ప్రస్తుత తరంలో టీమిండియాకు ఎదురొచ్చే టీం ఎదుగు లేదంటే సందేహం లేదని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఆసియా కప్లో తిరుగులేని పరిస్థితితో అద్భుతంగా ఆడుతున్న టీమిండియా నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అసలు ఆడుతుంది టీమిండియా అని చెప్పి ఒక్కసారిగా ఫ్యాన్స్ షాక్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఇటు ఓపెనర్లు శుభ్మాన్ గిల్, అదేవిధంగా అభిషేక్ శర్మ మంచి ఊపిస్తే కేవలం పది ఓవర్లకే తొంభై ఐదు రన్స్కి వచ్చి మంచి ఊపు మీద టీమిండియా మరి కట్టడి చేసిందంటే టీమిండియా బ్యాటింగ్ మిడిల్ ఆర్డర్లో ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి అభిషేక్ శర్మ రన్అట్ కాకుంటే మాత్రం మ్యాచ్ వేరేలాగుండు, కానీ అభిషేక్ శర్మ రన్అట్ కాగానే వెంటనే సూర్యకుమార్ యాదవ్ అదేవిధంగా ఇతర బ్యాటర్లు ఆడలేక ఇబ్బంది పడని చెప్పుకోవచ్చు. మరి తొమ్మిదో నెంబర్ వరకు బ్యాటింగ్ ఉన్నటువంటి టీమిండియా ఇటు శివమ్ దూబే, అదేవిధంగా అక్షర్ పటేల్, అదేవిధంగా తిలక్ వర్మ, అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఆడలేక తంటలు పడరని చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూడా రెండు వందల పైన కొడతానుకున్న టీమిండియా బంగ్లా నూట అరవై ఎనిమిదికి కట్టడి చేసిందంటే టీమిండియా బ్యాటింగ్ ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు. అయితే మ్యాచ్ చూస్తున్న ఒక అభిమాని అసలు ఆడుతుంది టీమిండియా అని చెప్పి చాలా వరకు కూడా మరి తమ ముక్కు మీద వేలేసుకొని చెప్పుకోవచ్చు. వాస్తవానికి అక్షర్ పటేల్ వచ్చిన టైంలో కనీసం సంజు శాంసన్ పంపితే అయిపోవు కదా, ఒక స్పెషలిస్ట్ ఆటగాన్ని పక్కన పెట్టుకుని ఎనిమిది నెంబర్ వరకు కూడా తను బ్యాటింగ్ పంపకపోవడం ఇది అన్యాయం అని చెప్పి అభిమానులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇటు సంజు శాంసన్ తొమ్మిది నెంబర్ వరకు కూడా బ్యాటింగ్ రాకపోవడం, ఇటు హార్దిక్ పాండ్యా అదేవిధంగా అక్షర్ పటేల్ చివరిలో బాల్ తినడం కొట్టడానికే ఇబ్బంది పడుతున్న వేళ వాస్తవానికి శివమ్ దూబే స్థానంలో తప్పకుండా సంజు శాంసన్ రావాలి. ఓపెనర్గా వచ్చే అతని సంజు శాంసన్ కాదని చెప్పి ఎక్కడో పంపించడం ఇది అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి మ్యాచ్ మరి ఫైనల్లో మరి జరగకూడదని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు. వాస్తవానికి శివమ్ దూబే స్థానంలో సంజు శాంసన్ రావాలి, కానీ సంజు శాంసన్ రాలేదు, ఎనిమిది నెంబర్ కూడా రాకపోవడం చాలా బాధాకరం చెప్పి ఇటువంటి ఆట అభిమానులు అయితే జీర్ణించుకోవాలని చెప్పి అభిమానులు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మెసేజ్ పెడుతున్నారు ఫ్రెండ్స్.